ఈరోజు మనం ఆదికాండము ఇరవై మూడు అధ్యాయము ఒకటి నుంచి పది వచనం చదువుకుందాం. బైబిల్ నోళ్ళు తీసి చదవండమ్మా చక్కగా.
శారా జీవించిన కాలము
సారా జీవించిన కాలము అనగా సారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు సంవత్సరములు.
అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు. శారా కనాను దేశమందలి హెబ్రోనను కిర్యతర్బాలో మృతి పొందెను.
సారా కనాను దేశమందరి హెబ్రోనను కిర్యతర్బాలో మృతి పొందెను.
అప్పుడు అబ్రహాము శారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను.
అప్పుడు అబ్రహాము సారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చెను.
తర్వాత అబ్రహాము మృతి పొందిన తర్వాత తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను.
తరువాత అబ్రహాము మృతి పొందిన తరువాత తన భార్య ఎదుట నుండి లేచి హేతు కుమారులను చూచి, మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను.
మృతి పొందిన నా భార్య నా కండ్ల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇయ్యుడని అడుగగా, హేతు కుమారులు, అయ్యా, మా మాట వినుము, నీవు మా మధ్యను మహారాజు అయి ఉన్నావు.
మృతి నొందిన నా భార్యను నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్యంగా ఇయ్యుడని అడుగగా, హేతు కుమారులు, అయ్యా, మా మాట వినుము, నీవు మా మధ్యలో మహారాజు అయి ఉన్నావు.
మా మా శ్మశాన భూ భూములలో అతి శ్రేష్టమైన
మా స్వాస్యము భూములలో అతి శ్రేష్టమైన దాని యందు మృతి నొందిన నీ భార్యను పాతిపెట్టుము.
దానియందు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుము. నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఇయ్యనొల్లినవాడు ఎవడును లేడని అబ్రహామునకు ఉత్తరం ఇచ్చిరి.
నీవు మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమిని ఈయనొల్లని వాడు ఎవడనూ లేడని అబ్రహామునకు ఉత్తరమిచ్చిరి.
అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి, మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకు ఇష్టమైతే నా మాట వినుడి.
అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశ ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి, మృతి నొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నాయన పాతిపెట్టుట మీకు ఇష్టమైతే నా మాట వినుడి.
సహోరా సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరన
సోహరు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరన తనకు కలిగి ఉన్న మక్పేల గుహను నాకిచ్చినట్లు నా పక్షంగా అతనితో మనవి చేయుడి.
తనకు కలిగి ఉన్న మక్పేల గుహను నాకు ఇచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి. మీ మధ్యను శ్మశాన భూమిగా నుండుటకు నిండు వేళకు
మీ మధ్యలో శ్మశాన భూమిగా ఉండుటకు రెండు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్యముగా ఇయ్యవలనని వారితో చెప్పెను.
అతడు దానిని నాకు స్వాస్థ్యముగా ఇయ్యవలెనని వారితో చెప్పెను. అప్పుడు ఎఫ్రోను హేతు కుమారులు మధ్యను కూర్చుండి ఉండెను.
అప్పుడు ఎస్రోను హేతు కుమారులు మధ్యలో కూర్చుండి ఉండెను.
హిత్తీయుడైన హిత్తీయుడైన ఎఫ్రోను తన ఊరి గవిని ప్రవేశించి వారందరూ ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రహాంతో చెప్పిన ప్ర ప్రత్యుత్తరమేమనగా, అయ్యా, అట్లు కాదు, నా మనవి ఆలకించుడి.
హిత్తీయుడైన ఎస్రోను తన ఊరి గవిని ప్రవేశించే వారందరూ ఎదుట హేతు కుమారులకు వినబడినట్లు అబ్రహాంతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా, అయ్యా అట్లు కాదు, నా మనవి ఆలకించుడి, ఆ పొలమును మీకు ఇచ్చుచున్నాను, దానిలోనున్న గుహలో నీకు ఇచ్చుచున్నాను.
ఆ పొలమును నీకిచ్చుచున్నాను, దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను.
ఇదనమాట. అసలు అబ్రహాం గారు యాక్చువల్గా నూట ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చారు. మన సా పితరురాలైన సారాయి గారు దేవుని దగ్గరికి చేరిపోయింది. ఆమె నూట ఇరవై ఏడు సంవత్సరాలకి ఆమె దేవుని దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాం గారు ఆ దేశంలో పరవాసిగా పరదేశిగా ఉన్నాడు కాబట్టి అక్కడ హేతు కుమారులకి ఆయన పరిచయం కాబట్టి, బాబు మరి మీ మధ్య నేను పరదేశిగా ఉన్నాను, నా భార్య చనిపోయింది కాబట్టి ఆమెను పాతి పెట్టుకోవడానికి మీ పొలములో ఆ పొలంలో ఉన్న గుహను నాకు ఇవ్వండి, ఇచ్చితే నా భార్యను చనిపోయిన నా భార్యను పాతి పెట్టుకుంటే అక్కడ హేతు కుమారులు ఏమన్నారంటే, అబ్రహాం గారిని మొదటి నుండి అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి, అయ్యా మీకు మా స్వాస్థ్యంలో ఉంచబడిన ఏ భూమి అయినా సరే నీకు ఇవ్వనన్నోడు ఎవడూ లేడు మా దగ్గర, నీకు నచ్చిన దాంట్లోనూ తీసుకోండి, ఆ నీ చనిపోయిన నీ భార్యను పాతి పెట్టుకోండి, మీరు ఏం మాకు ఇవ్వక్కర్లేదు అన్న. అట్లా కాదు అబ్రహాం గారు అంటాడు, అట్లా కాదు, నేను నిండు వెలకి నేను దాన్ని కొంటా, అది ఊరికే నేను తీసుకోను అలాగని చెప్పేసి వాళ్ళకి కొంత ధనం ఇచ్చి దాన్ని ఆ భూమిని కొని మన పితరురాలైన సారాయి గారిని పాతి పెట్టడం జరిగింది. చూసారా? అంటే మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే నూట ఇరవై ఏడు సంవత్సరాల వరకు సారాయి గారు చనిపోయినప్పుడు ఆయన ఎంత విశ్వాసం కలిగి జీవించాడో, ఆ చనిపోయిన తన భార్య యందు ఎంత ప్రేమపూర్వకంగా, అది ఎవరిదో ఈ రోజుల్లో ఎవరైనా ఫ్రీగా ఇస్తారంటే ముందు ముందు ఎగబడి ఎగబడి తీసుకుంటారు, కానీ ఆయన ఫ్రీగా ఇస్తానని కూడా తీసుకోలే, నాకొద్దు, నా భార్య నిమిత్తం నేనేం చేస్తానంటే వెలకట్టి తీసుకుంటా ఆ భూమిని అని అడిగాడు. సో దీనికి ఎలా అంటే యెహోవాను నమ్ముకున్న బిడ్డలు ఎలాగ ఉంటారంటే ఇచ్చేవాళ్ళుగా ఉంటారు, తీసుకునే వాళ్ళగా ఎప్పుడూ ఉండరు.
ఉంటారు.
దేవుడు మనల్ని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఉంచడు.
ఉంటారు.
మన విశ్వాసం అనేది కరెక్ట్గా పెట్టుకుంటే దేవుడి మీద ఖచ్చితంగా మనల్ని కూడా మన జీవితంలో దేవుడు అట్లే ఉంచుతాడు. మనకి చూసి మన పితరు మన పితరుడైన అబ్రహాం గారు ఏమన్నారు? ఆ హేతుకుమారులు, అయ్యా మా శ్రేష్టమైన భూమిలో మీకు నచ్చిన దాన్ని తీసుకోండి, మీకు మీరు మాకేమేమక్కర్లేదు, ఫ్రీగా తీసుకోండి. అట్లొద్దు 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 హేతుకుమారులారా, నాకు అట్లొద్దు, నాకు కావాల్సింది నిండు వెల చెప్పండి, ఆ డబ్బుని మీకు ఇచ్చేస్తాను, మీరు నాకు ఆ భూమిని నాకు ఇవ్వండి, అంతేగాని నేను ఊరికే ఎవరి దగ్గర తీసుకోను. అలాంటి దాతృత్వం కలిగిన జీవితం మనలో ఉండాలి.
ఉండాలి.
ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని అభివృద్ధి చేస్తాడు, ఆశీర్వదిస్తాడు.
అబ్రహాం గారు దేవుని మీద విశ్వాసం పెట్టుకున్నాడు కాబట్టి అది ఆయనకి నీతిగా ఎంచబడింది. మనం కూడా ఈ రోజుల్లో నీ నా దినాల్లోనూ ఆయన దినమాల్లో ఆయన ఎట్లా దేవుని మీద భయభక్తి కలిగి ఉన్నాడు, నీ నా దినాల్లో మనం కూడా అట్లా దేవుని మీద భయభక్తి కలిగి ఉండేటప్పుడు దేవుని ఎడల దేవుని యందు మనము ఖచ్చితమైన అద్భుతాలు ఆశ్చర్యకరాలు మన జీవితంలో నెరవేరేటట్లు.